Rowthulapudi Sriharsha English medium స్కూల్లో ఆధ్వర్యంలో భక్త ప్రహ్లాద సంచార పాఠశాల వారు దామోదర హారతి మహోత్సవంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్ దామోదర హారతి అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాద హరిదాస్ బ్రహ్మచారి స్వామీజీ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ఈరోజు రౌతులపూడి శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించు హారతి మహోత్సవం నాకు రావడం చాలా ఆనందదాయకంగా ఉంది అని, అలాగే పిల్లలు స్కూల్ నుండే ఈ భగవద్గీతను ఆచరించి హరే రామ హరే కృష్ణ నామాలను పలకడం ఈ పిల్లల నుండే పెద్దలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్త ప్రహ్లాద సంచార పాఠశాల secretary Dameshwari Mahalakshmi Devidas, Sriharsha English medium school principal గాలి కృష్ణ, అనుపురుషోత్తమ దాస్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సార్కి ఒక్కసారి మన స్కూల్ తరపున గట్టిగా హరే కృష్ణ చెప్పండి. మరలా ఓకే, thank you.
Boys మా that one అక్కడ why why one.
జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. హరే కృష్ణ. మాది భక్త ప్రహ్లాద సంచార పాఠశాల. సో ఆ అంటే ఆ పాఠశాల ఆధ్వర్యంలో ఈ కార్తీక దామోదర మాసం, ఇది వైష్ణవ సాంప్రదాయంలో ప్రతి గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో ఇది ఫెస్టివల్ చేసుకుంటాము. సో దీనిలో భాగంగా పిల్లలకి యాక్చువల్గా స్కూల్స్లో దామోదర హారతి ఇప్పించడం అనేది అది మేనేజ్మెంట్ సహకరించరు. అంటే ఎందుకంటే స్కూల్స్లో అంటే ఈ దీపాలు ఇవన్నీ ఇవ్వడం అనేది మ్యాక్సిమం ఒప్పుకోరు. కానీ మ్యా చిన్న ప్రయత్నం చేశాను, అసలు ఏం జరుగుతుందో చేద్దా చేద్దామా అనేసి. ఆ విధంగా నాకు Sri Harsha English medium school H M sir Krishna sir నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. ఆయన ఓకే చెప్పారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మొత్తం ఇక్కడ ఎంతమంది స్ట్రెంత్ అయితే ఉన్నారో అంతమంది పిల్లలు కూడా ఈ దామోదర మాసం చేశారు, చేయడం జరిగింది. సో దానిలో భాగంగా వస్త్రదానం, అలాగే నది స్నానం, అలాగే అన్నదానం చేయాలి. అది యాక్చువల్లీ ఈ భక్త ప్రహ్లాద సంచార పాఠశాల ఆధ్వర్యంలో ఏడు పద్నాలుగు.
కృష్ణ.
మీ అందరికీ ఇచ్చేది చెప్పేది ఒకటే, నిరంతరం హరినామ సంకీర్తనం చేయండి, తల్లిదండ్రిని గౌరవించండి, మీ క్లాస్ టీచర్ గారిని అలాగే మీ తోటి విద్యార్థిని చాలా గౌరవంగా ప్రేమగా చూడండి. ఇంట్లో మంచి పేరు తీసుకురావాలి తల్లిదండ్రికి. స్కూల్లో మాస్టర్, మీ టీచర్ గారు, మీ హెచ్ఆర్ గారు, కృష్ణ సార్ గారు, వీళ్ళందరికీ మీ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. మంచి భక్తులు, మంచి పిల్లలని మంచి పేరు తీసుకురావాలి. అలాగే మాతాజీ గారు ఏదైతే నేర్పుతారో భగవద్గీత, హరినామ సంకీర్తన ఇవన్నీ చాలా శ్రద్ధగా భక్తితో నేర్చుకోండి. ఇదే మీ జీవితంలో చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఓకేనా? హరే కృష్ణ.